హైదరాబాద్లోని అబిడ్స్ కట్టెల మండిలో బాలిక కిడ్నాప్ కేసును ఛేదించారు పోలీసులు. కేసు వివరాల్ని సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష్ యాదవ్ వెల్లడించారు. బీహార్కు చెందిన బిలాల్ అనే వ్యక్తి బాలికను చాక్లెట్ ఇస్తామని చెప్పి కిడ్నాప్ చేసినట్టు తెలిపారు. నిందితుడు ఆ బాలికను కట్టెల మండి నుంచి ఆటోలో అఫ్జల్గంజ్ వరకు, అక్కడి నుంచి బస్సులో కొత్తూరు మండలం ఇమ్ముల్ నారా గ్రామానికి తీసుకుని వెళ్లాడు. సీసీ ఫుటేజ్లను పరిశీలించడం ద్వారా నిందితుడిని గుర్తించి పట్టుకున్నట్లు తెలిపారు. బాలికను సురక్షితంగా హైదరాబాద్ కు తీసుకొచ్చినట్లు వివరించారు. నిందితుడికి గతంలో నేర చరిత్ర ఉందని, అతనిపై బీహార్లో 2, కొత్తూరులో ఒక కేసు ఉందని తెలిపారు. ఇసుక బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ లోని అబిడ్స్ కట్టెల మండిలో బాలిక కిడ్నాప్ కేసును ఛేదించారు పోలీసులు. కేసు వివరాలని సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష్ యాదవ్ వెల్లడించారు. బీహార్కు చెందిన బిలాల్ అనే వ్యక్తి బాలికను చాక్లెట్ ఇస్తామని చెప్పి కిడ్నాప్ చేసినట్లు తెలిపారు. నిందితుడు ఆ బాలికను కట్టెల మండి నుంచి ఆటోలో అఫ్జల్గంజ్ వరకు, అక్కడి నుంచి బస్సులో కొత్తూరు మండలం ఇమ్ముల్ నారా గ్రామానికి తీసుకుని వెళ్లాడన్నారు. ఇక సీసీ ఫుటేజ్ ను పరిశీలించడం ద్వారా నిందితుడిని గుర్తించి పట్టుకున్నట్లు తెలిపారు. బాలికను సురక్షితంగా హైదరాబాద్ కు తీసుకొచ్చినట్లు వివరించారు. నిందితుడికి గతంలో నేర చరిత్ర ఉందని, అతనిపై బీహార్లో 2, కొత్తూరులో ఒక కేసు ఉందని తెలిపారు.
Kidnapping of a 6-year-old girl, and the incident happened at around 4:20. So immediately after getting the information, we registered an FIR, sections of kidnapping, and immediately we formed 6 teams to work on this. The teams immediately went for looking after the CCTV camera in both direction, and when checking the CCTV footage, we identified one guy who was walking away with the girl. So when we recreated the entire incident, we came to know he took the victim girl from when she was playing outside her grandparents' house, and he took her in an auto to Afzalgunj police station, and from Afzalgunj rail bus stop, and from Afzalgunj bus stop he boarded a Falaknuma depot bus to JP Dargah. There he get down from the bus, and so we sent our team to JP Dargah area. We got him along with the victim girl. On further interrogation, we came to know we received a complaint of kidnapping of a 6-year-old girl and.